హాయ్ అండి, ఈరోజు నేను ఇంట్లో జొన్న వడలు అయితే వేసాను అనమాట. ఇందుకోసం నేను వచ్చేసి జొన్నలు అలాగే శనగపప్పు ఇంకా కొంచెం పెసలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఆల్రెడీ మార్నింగ్ పెసరట్టు వేసాను అనమాట. ఆ పెసలు ఉంటే ఉంచేసాను. మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. పెసరపప్పు వేసుకుంటే తొందరగా అయిపోతుంది, తొందరగా నానుతుందనమాట. నేను ఈ మూడు కలిపేసి కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి జొన్నలు అలాగే శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ చేసుకొని అవి పక్కకు తీసేసుకొని ఆ ఆ మిక్సీ జార్లోనే ఈ పెసలన్నీ వేసుకొని ఇలాగా కొంచెం మెత్తగా అయితే చేసుకున్నాను అనమాట. ఇందులో నేను వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అలాగే పసుపు, ఉప్పు, కారం అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. కొంచెం బియ్యపిండి కూడా వేసుకున్నాను అండి. క్రిస్పీగా ఆయిల్ లాక్కుండా ఉంటాయని ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకవేళ కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇదంతా ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. నేను వడలు వేసే ముందు టూ స్పూన్స్ నువ్వులు అయితే వేసుకున్నాను. పక్కనే ఆయిల్ పెట్టేసుకు పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్నగా అయితే వడలు వేసుకున్నాను అనమాట. వేసుకొని డీప్ ఫ్రై వచ్చే వరకు వేయించాలి. ఇవి వచ్చేసి పెద్దగా ఆయిల్ కూడా లాగదండి, చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. మనం కొత్తిమీర, కరివేపాకు ఇంకా శనగపప్పు అన్నీ వేసాం కదా, మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. ఈలోపు ఇలా డీప్ ఫ్రై అయితే చేసి పెట్టుకున్నాను. కొద్దిగా చల్లగా అయ్యాక మా యశుకి అయితే ఇచ్చాను నేను. తనకి చెప్పమన్నాను అనమాట టేస్ట్ ఎలా ఉందో. తనకి చూడండి ఎలా చెప్తుందో. వేస్తున్నప్పుడు వచ్చింది, అమ్మ ఏం చేస్తున్నావు అంది. వడలు వేస్తున్నాను అన్న దగ్గర నుంచి అయినాయా అయినాయా, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అంటూనే ఉంది. సో వేడిగా ఇస్తే ఒకేసారి నోట్లో పెట్టేస్తుంది అని చెప్పి చల్లగా అయ్యాక ఇచ్చాను అనమాట. సూపర్ అని చెప్పింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.